ముందుగా లైక్ చేయండి. లైక్ చేస్తే మన వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. ఇంతకీ శ్రీజ అలానే Bharani ఎవరు ఇద్దరిలో రీఎంట్రీ, ఓటింగ్ ఎలా ఉంది, డిజ్నీ హాట్స్టార్లో ఫ్యాన్ జోన్లో ఎవరికి ఎక్కువ ఓట్లు పడుతున్నాయి, చాలా క్లియర్ అండి. శ్రీజాని ఆపడానికి Tanuja ఫ్యాన్స్ చాలా గట్టిగా ప్రయత్నిస్తున్నారు. అలానే Bharani ఆపడానికి ఇమ్ము ఫ్యాన్స్, సంజన ఫ్యాన్స్ చాలా గట్టిగానే ప్రయత్నిస్తున్నారు. కళ్యాణ్ ఫ్యాన్స్ ఏమో డైలమాలో ఉన్నారు. సో ఎక్కడో చోట ఒక చిన్న కాన్ఫ్లిక్ట్ అయితే వస్తుంది. మొన్న నామినేషన్స్లోకి వెళ్ళి చాలా పర్సనల్గా డైరెక్ట్గా అటాక్ చేసింది Tanuja శ్రీజ. అది కొద్దిగా ఎక్కువగానే గట్టిగానే ఓన్గా తీసుకున్నారు Tanuja ఫ్యాన్స్. ఈ ఉద్దేశంతోనే ఇవాళ డిజ్నీ హాట్స్టార్లో బిగ్ బాస్ ఏదంటూ తను పంపిస్తే పంపించేయాలి, పంపించకుండా ఈ ఓటింగ్ ఎందుకు పెట్టాడో అర్థం కాదు. అసలు వాళ్ళిద్దరిని ఎందుకు తీసుకొచ్చాడో అర్థం కాదు. అందరికీ ఈక్వల్ ఛాన్సెస్ ఇవ్వాలి. ఓ టాస్క్ పెట్టాడు, టాస్క్ పెట్టి గెలిస్తే వాళ్ళు పంపించాలి, లేదా మళ్ళీ ఓటింగ్కి. ఇక్కడే చాలా క్యాలిక్యులేషన్ చేస్తున్నాడు అన్నమాట. Tanuja ని చాలా డైరెక్ట్గా అటాక్ చేసేసింది. అప్పుడు ఆటోమేటిక్గా Tanuja ఫ్యాన్స్ యాక్టివ్ అవుతారు. ఇప్పుడు ఆ పోలింగ్లో కన్ఫామ్గా ఎక్కడో చోట దాని ఎఫెక్ట్ ఉంటుంది. సో అలానే Tanuja ని కొంత Tanuja హేటర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని గట్టిగానే సాటిస్ఫై చేసింది శ్రీజ. శ్రీజ చెప్పిన మాటలు, శ్రీజ పెట్టిన ఆ రోజు పాయింట్స్ కొంత Tanuja అంటే ఇష్టం లేని వాళ్ళందరికీ అక్కడ కొంత ఇన్స్టెంట్గా తనకి సపోర్ట్ దొరుకుతుంది. ఇప్పుడు Tanuja హేటర్స్ అందరూ కూడా గట్టిగా Bharani ని బయటికి లాగాలన్న ఉద్దేశంతో శ్రీజాని గట్టిగా హెల్ప్ చేస్తూ ఉంటారు. అలానే Tanuja సపోర్టర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కన్ఫర్మ్గా ఆ శ్రీజాని బయటికి లాగడానికి Bharani ని లోపలికి పంపుతారు. లేదు ఇంకొంత న్యూట్రల్ ఉంటారన్నమాట. Bharani లోపలికి వెళ్తే Tanuja ఆట పాడైపోతుందేమో, అనవసరంగా ఈ బంధాలు, దివ్య ఇవన్నీ ఎందుకు, ఈ రచ్చ అవసరమా అనుకునే వాళ్ళు ఉంటారు. అలానే కళ్యాణ్ Tanuja వాళ్ళ మధ్య బాండింగ్ బాగుంది, వాళ్ళిద్దరు ఆటలు బాగుండాలి, అనవసరంగా శ్రీజ వెళ్ళి కళ్యాణ్ ఆట ఇబ్బంది పెడుతుందేమో అనుకున్న వాళ్ళు ఉంటారు. సో బయట ఆడియన్స్ డిఫరెంట్ డిఫరెంట్ పర్సెప్షన్స్తో ఇప్పుడు ఓట్లు వేస్తున్నారన్నమాట. ఎవరైతే కొంత Bharani లోపలికి వస్తే వేస్ట్, Tanuja ఆట పోతుందేమో, ఈ బంధాలతో ఎన్ని తలకాయ నొప్పి ఎందుకు అనుకునే వాళ్ళు శ్రీజాకి ఓట్లు వేస్తారు. అలానే అక్కడ కళ్యాణ్ వల్ల కళ్యాణ్ అనవసరంగా ఆట కోల్పోతాడేమో, Tanuja కి అటుపక్క కళ్యాణ్కి మధ్య ఉన్న బాండింగ్ ఇదవుతుందేమో, కాబట్టి శ్రీజ వల్ల ఇబ్బంది పడతాడేమో అనుకున్న వాళ్ళు Bharani కొట్టేస్తారు. సో ఇది జరుగుతుంది. ఇమ్ము సంజన ఫ్యాన్స్ కూడా కొద్దిగా వ్యతిరేకంగానే ఉన్నారు Bharani కి. Bharani ని బయటికి లాగడానికి గట్టిగానే ప్రయత్నిస్తున్నారు. ఇంతకు మీరేంటి, మీరు ఎవరికి ఓటేస్తున్నారు, ఎవరు ఉంచాలనుకుంటున్నారు, ఎవరికి బయటికి తీసుకెళ్లాలనుకుంటున్నారు? కంటెంట్ కోసం, అరుపుల కోసం కొంత ఆటని కొంత ముందుకు తీసుకెళ్ళడానికి, ఆ ఫైర్ రావడానికి శ్రీజ కావాల్సిందే. అలానే Bharani గారు లోపలికి వెళ్తే ఇంత తెలిసిన తర్వాత ఈ బాండింగ్స్ మధ్య మళ్ళీ ఆయన బాండింగ్స్ పెట్టుకుంటారంటారా, లేదా ఆయన ఇంకేమన్నా వెరైటీగా డిఫరెంట్గా ఆటను ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తాడా? ఆయన ఉంటే కొద్దిగా మేల్స్లో కొంత పోటాపోటీ వాతావరణం ఉంటుందా? ఎందుకంటే కొద్దిగా ఈ సీజన్లో ఫీమేల్ డామినేషన్ ఎక్కువ కనపడుతుంది. ఎక్సెప్ట్ మనకి ప్రస్తుతానికి చూసుకుంటే కళ్యాణ్, డెమోన్, వీళ్ళు డెమోన్ ఇప్పుడు పెద్ద ఫిజికల్ టాస్క్లో విరగబడుతున్నాడు, కొద్దిగా అవుట్పుట్ వచ్చింది. సో కళ్యాణ్ మొన్నటిదాకా ఒక ఫస్ట్ 2 వారాలు కానీ తర్వాత టాస్క్లు ఆడినా మళ్ళీ ఎక్కడో ఒక సర్కిల్లో నిలబడిపోతున్నాడు. సో కొద్దిగా ఫీమేల్ డామినేషన్స్ ఎక్కువ ఉన్నాయి వాళ్ళలోనే, ఒక ఇమ్ము తప్ప మిగతా వాళ్ళందరూ. సో ఇప్పుడే కొద్దిగా Bharani గారి లోపలికి వెళితే కొద్దిగా కాంపిటీషన్ని కొంత ఇంకేదైనా ముందుకెళ్ళే అవకాశం ఉంటుందా? లేదు శ్రీజ కనుక లోపలికి వెళ్తే ఎవరికి థ్రెట్ అవుతుంది? కన్ఫర్మ్గా శ్రీజ లోపలికి కనుక వెళితే రీతుకి థ్రెట్ అవుతుంది, సంజనా గారికి థ్రెట్ అవుతుంది, అందులో ఎలాంటి సందేహం లేదు. కారణం ఏంటి? టాప్ 5లో ఉండాలని ఎవరైనా కోరిక, అది సంజనా గారిలో ఉండొచ్చు, రీతులో ఉండొచ్చు, వాళ్ళిద్దరు గట్టిగా ప్రయత్నిస్తున్నారు. అలానే శ్రీజ కూడా గట్టిగా ప్రయత్నిస్తుంది టాప్ 5లోకి వెళ్తానికి. ఆ టాప్ 5లో వెళ్ళే క్రమంలో శ్రీజ మైండ్ గేమ్ ఆడుతుంది. కన్ఫర్మ్గా తనకి పోటీ ఉన్న వాతావరణాన్ని, పోటీగా ఉన్న వాళ్ళని అడ్డు తొలగించడానికి, వాళ్ళని కొద్దిగా నెగిటివ్గా ఎక్స్ప్లోర్ చేయడానికి ట్రై చేస్తుంది. ముఖ్యంగా Tanuja గ్రాఫ్ తగ్గించడానికి కూడా శ్రీజ గట్టిగా ట్రై చేస్తుంది. బయట నుంచి ఆట వెళ్ళిన తర్వాత తనూజాలో కూడా నెగిటివ్స్ని, తనూజాలో ఎక్కడో చోట నెగిటివ్ చూపించాలి బయటికి ఆడియన్స్కి అని చాలా ఎక్స్ప్లోర్ చేస్తుంది. తన గ్రాఫ్ తగ్గించే ప్రయత్నం కూడా చేస్తుంది. పనిలో పని తన స్నేహితుడు ఎవరైనా కళ్యాణ్ ఉన్నాడో కళ్యాణ్ కొద్దిగా ఇమేజ్ పెంచడానికో Tanuja నుండి దూరం చేయడానికి ట్రై చేస్తుంది. అట్లానే రీతు, సంజనా గారు వీళ్ళందరికీ పోటాపోటీగా అలానే టాప్ 5లో ఉండటానికి ఇంకొద్దిగా అర్హత ఉన్న ఫీమేల్ కంటెస్టెంట్స్ ఉంటారు. ఉదాహరణకి డెమన్, రీతు, వీళ్ళిద్దరిలో రీతు చాలా గట్టి పోటీ, టాప్ 5కి తన గట్టి పోటీ. అక్కడ రీతుకు చెక్ పెట్టాలి. రీతుకు చెక్ పెట్టాలంటే డెమన్ని కన్ఫర్మ్గా కొంత విడదీసే ప్రయత్నం చేయాలి. అక్కడ డెమన్ బాగా స్ట్రాంగ్ అయినా కూడా మళ్ళీ రీతుకే ప్రాబ్లం, టాప్ 5లో మనకి కాంపిటేటర్ వస్తాడనమాట. సో అట్లానే ముఖ్యంగా SumanShetty కూడా టాప్ 5కి ఉరుకులతో పరిగెడుతున్నాడు. ఎందుకంటే బయట ఇమేజ్ పెంచుతున్నారు, చిన్నగా బీబీ టీమే తన ఇమేజ్ పెంచుకుంటూ వచ్చింది. అది కూడా చాలా స్లైట్గా శ్రీజ కావచ్చు, శ్రీజ దాన్ని కూడా ఎట్లా అయినా ఒక తన కాంపిటీటర్ని తగ్గించడానికి తను కూడా కొన్ని ప్రయత్నాలు చేసే క్రమంలో ఉంటుంది. ఇప్పుడు Bharani గారు లోపల కనుక వెళ్తే కన్ఫర్మ్గా ఎంతో కొంత ఆయన ఎఫెక్ట్ ఎవరి మీద ఉండొచ్చు? సో కళ్యాణ్ మీద, అలానే డెమన్ మీద. సో కళ్యాణ్ని డెమన్ని తగ్గించడానికి ప్రయత్నిస్తారు. కళ్యాణ్ డెమన్ ఆట తీరు తగ్గిస్తే తప్ప తను ముందుకు వెళ్ళలేడు. సో అలా ముందుకు వెళ్తూ సుమన్ని, రాముని వీళ్ళ మీద కొద్ది రిలేషన్స్ ఉన్నాయి కాబట్టి, అలానే దివ్య, అలానే ఇటు పక్క Tanuja యొక్క రిలేషన్స్ని మెచ్యూర్డ్గా బిహేవ్ చేసుకుంటూనే ముందుకు వెళ్ళాలి. సో ఇక్కడ టాప్ 5కి వెళ్ళడానికి దివ్యాకి అటుపక్క దివ్య కానీ రీతు కానీ శ్రీజాకి గట్టి పోటీ ఉంటుంది. కాబట్టి వీళ్ళిద్దరిని ఎట్లయినా నెగిటివ్గా ఎక్స్ప్లోర్ చేయడానికి శ్రీజ గట్టిగా ట్రై చేస్తుంది. సో ఇంత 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 క్యాలిక్యులేషన్స్ లోపల ఉన్నాయి అన్నమాట. సో మరి ఇన్ని క్యాలిక్యులేషన్స్లో ఎవరు కరెక్ట్ సెట్ అవుతారు అంటే హౌస్ మేట్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో చూస్తే వాళ్ళకి ఎవరు సేఫ్, లేదు ఆడియన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో చూస్తే మనకి ఎవరు కావాలి. సో ఈ రెండు పర్సెప్షన్స్ అన్నమాట. ఇక్కడ వాస్తవంగా ఫస్ట్ శ్రీజ వెళ్ళినప్పుడు అందరూ కూడా చాలా క్లియర్గా మనకి శ్రీజ వద్దు, శ్రీజ గొంతు వద్దు, మనకి శ్రీజాను మనం బేర్ చేయలేము అనుకున్న వాళ్ళు తెల్లారికల్లా సజెషన్స్ ఇవ్వమంటే అందరూ చలో అని భరణియే పట్టారు. Bharani గారు ఓ పాయింట్ దొరికింది కాబట్టి అన్న నువ్వు కనపడతలేదు బాండింగ్ అన్నావు, అన్న నువ్వు కనపడతలేదు బాండింగ్ అంటున్నావు అనే విషయం చెప్పారే తప్ప శ్రీజాకి ఏదో సుదిమెత్తంగా నీ వాయిస్ తగ్గించుకొని వాయిస్ తగ్గించుకొని చెప్పారు తప్ప ఎక్కడా ఇచ్చేయలేదు. సడన్గా మాధురి గారు సైతం కూడా శ్రీజాకి ఇది చేశారు. శ్రీజ వెళ్ళంగానే చాలా క్లియర్గా డెమన్ని, రీతుని, కళ్యాణ్ని, సంజనా గారిని కొంతవరకు తన వైపు తిప్పుకోగలిగింది. కంప్లీట్గా కళ్యాణ్ని తను దూరం చేయగలిగింది. రీతుని డెమన్ తన వైపు తిప్పుకోగలిగింది. టాస్కుల్లో డెమన్ తన వైపు ఆడే విధంగా గౌరవంలో ఉన్న చిన్న పాయింట్ పట్టుకొని గౌరవం తిప్పేసింది. నిఖిల్ మీద ఒక్కదాని నిఖిల్ మీద ఆల్రెడీ వెళ్ళేటప్పుడు కొద్ది నిఖిల్ ఇచ్చేసాడు కాబట్టి నిఖిల్ని కొంత లాగడానికి ట్రై చేసిన నిఖిల్ కొంత దూరం పెట్టే ప్రయత్నం చేసింది అనమాట. ఇన్స్టెంట్గా తనకంటూ గ్రూప్ను తయారు చేసుకోగలిగింది. అలానే Tanuja ని వాళ్ళల్లో ఉన్న Tanuja మీద ఉన్న వాళ్ళల్లో ఉన్న ఒక నెగిటివ్ అభిప్రాయాలు, చుట్టూ ఉన్న కంటెస్టెంట్స్లో ఉన్న ఆ నెగిటివ్ అభిప్రాయాన్ని క్యాచ్ అవుట్ చేసింది. ఆ పాయింట్స్ని పర్ఫెక్ట్ ఓపెన్గా చెప్పేసింది. అది చెప్పడం మూలంగా కొంత వీళ్ళందరినీ దగ్గర పెట్టే ప్రయత్నం చేస్తుంది. Tanuja ని ట్రిగ్గర్ చేయడం కావచ్చు, Tanuja ల ప్రతి పాయింట్ని ఎక్స్పోజ్ చేసే క్రమం కూడా ఆ గేమ్ స్టార్ట్ చేసింది అక్కడ. సేమ్ అట్లానే ఇటుపక్క మాధురి గారు కూడా టిట్ ఫర్ టాట్ చేస్తూ మాధురి గారు వాయిస్ని తగ్గించేసింది. ఎందుకంటే మాధురి గారిని ధీటుగా నిలబడడం చాలా కష్టం. అలాంటి మాధురి గారిని వెళ్ళటమే డైరెక్ట్ అటాక్ చేసి అసలు తను కోలుకోలే, అంటే తనకి ఏం జరుగుతుందో కూడా ఆ టైం కూడా ఇవ్వలేదు తనకి. తన వాయిస్ని గట్టిగా సప్రెస్ చేసి అది ఏ స్థాయికి వెళ్ళిందంటే సడన్గా ఆమె కూడా Tanuja కి శ్రీజాకి ఎందుకు ఈ అమ్మాయిది అనవసరం గొడవ అని చెప్పి శ్రీజాతో తన వైపు వెళ్ళుకునే అంత చేంజ్ తీసుకొచ్చింది. అలానే Bharani గారు రాగానే ఇటుపక్క Tanuja గారిలో చిన్న చేంజ్ వచ్చింది, అది కూడా చూస్తుంది అక్కడ దివ్య గారు, సో మాధురి గారు. సో మేబీ Bharani గారు వస్తే Tanuja దూరం అవుతుందేమో అని ఒక ఆలోచన కూడా ఉండొచ్చు. ఆ పొసెసివ్నెస్ కూడా అక్కడ కనపడుతుంది అనమాట. సో ఇన్ని రకాల మాయలు జరుగుతున్నాయి లోపల. అలానే సంజనా గారు, immanuel వాళ్ళ ఒక వెర్షన్తో గేమ్ ఆడుతున్నారు. సో ఇక్కడ రాము, నిఖిల్, గౌరవ్ వీళ్ళ ముగ్గురు హౌస్లో ఉండడానికి సరళం ట్రై చేస్తున్నారు ఇక్కడ. సో ఈ డెమన్ని బయటకు తీసుకుని డెమనేమో ఈ రీతు యొక్క చుట్టూ ఆ టార్చర్లో ఉండిపోయాడు. అలానే తను కూడా బయటికి రావాలి, తన ఇమేజ్ కూడా పెరగాలి. బీబీ టీం చిట్ట చివరి దాకా నరాలు తెగేదాకా టెన్షన్తో ఈ సీజన్ తీసుకెళ్ళాలి అంటే immanuel ని కన్ఫర్మ్గా స్ట్రాంగ్ చేయాలి, కళ్యాణ్కి ఇమేజ్ పెంచాలి, డెమన్కి పెంచాలి, సంజనా గారికి పెంచాలి, Tanuja కి పెంచాలి. ఈ హౌస్ ఈ లోపలికి వెళ్ళి రీఎంట్రీస్ కూడా ఒక చిన్న టగ్ ఆఫ్ వార్ ఇస్తూ కాంపిటీషన్ రేస్లో ఉండాలి. అప్పుడే చిట్ట చివరి దాకా నువ్వా నేనా నువ్వా నేనా అని ఒక గేమ్ అనేది రైజ్ అవుతుంది అనమాట. ఇది ప్లాన్ చేయబోతుంది. ఈ ప్లాన్ చేసే క్రమంలో ఎవరికి ఇమేజ్ తగ్గిస్తూ ఉంటారు, ఎవరికి ఇమేజ్ పెంచుతూ ఉంటారు. శ్రీజ ఎంట్రీ వల్ల ఎంతో కొంత శ్రీజ అక్కడ Tanuja మీద ఒక పాజిటివిటీ ఎవరైతే కొంత సింపతితో పాటు వాళ్ళ యాక్టివ్ ఫ్యాన్స్ యాక్టివ్ అయ్యారో, అలానే Tanuja వ్యతిరేకంగా ఉన్న వాళ్ళని కూడా యాక్టివ్ చేసింది శ్రీజ. తన వైపు తిప్పుకునే ప్రయత్నం చేసింది. ఎస్, శ్రీజ చెప్పిన పాయింట్లో వాస్తవం ఉందని నమ్ముకునే వాళ్ళ సంఖ్య ఏదైతే ఉందో ఆ సంఖ్యని పెంచే ప్రయత్నం చేసింది శ్రీజ అనమాట. సేమ్ అట్లానే అటుపక్క అందరూ కలిసి ఈ అమ్మాయిని ఇబ్బంది పెడుతున్నారనే ఒక వెర్షన్ కూడా బయటకు తీసుకురాగలిగింది. అలానే immanuel తనలో సేఫ్ గేమ్ ఆడుతున్నాడు, తనలో ఫైర్ తీసుకురావాలి, ఇప్పుడు తను కూడా కన్ఫర్మ్గా ఇక ఇండివిజువల్ గేమ్ ఆడాల్సిన సమయం వచ్చింది అని ఒక పాయింట్ ఆఫ్ లో తీసుకెళ్తూనే తనకున్న పాజిటివిటీ నెగిటివ్ చేసే ప్రయత్నం కూడా చేసింది. సెల్ఫ్ ఆడుతున్నాడు, సేఫ్ ఆడుతున్నాడు ఇప్పటిదాకా అని చెప్పి డబుల్ గేమ్ ఆడుతున్నాడు అనే ఒక వెర్షన్ కూడా తీసుకురాగలిగింది.
సో ఇంత జరుగుతూ చివరికి ఎవరికి న్యాయం చేయబోతుంది బీబీ టీం? బీబీ టీం మనసులో ఏముంది? కప్పు ఎవరికి ఇద్దామని చూస్తుంది? సీజన్ని సక్సెస్ చేయడానికి ఎన్ని రకాల మ్యాజిక్లు చేయాలని ఉంది? క్లియర్ టాప్ 5లో అయితే చాలా క్లియర్ వీళ్ళే ఉన్నారని, ఎవరు లేరు అక్కడ. Tanuja కావచ్చు, ఇమ్ము కావచ్చు, కళ్యాణ్ కావచ్చు, రీతు కావచ్చు, సంజనా గారు, ఇంతకు మించి ఆ సీజన్లో ఇంకేమీ లేదు. సగం సీజన్ అంతా బాండింగ్ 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 అంటూనే అయిపోయింది. ఒక గట్టి టఫ్ కంటెస్టెంట్ ఈ సీజన్లో లేడు అసలు. ఉన్న వాళ్ళని టఫ్ చేస్తూ ఆ గట్టి పోటీ రావాలి, అంత ఈజీగా వార్ వన్ సైడ్ అవ్వకూడదు అనే ఒక ప్రయత్నమే చేస్తున్నారన్నమాట. ఇప్పుడు తనుజకు క్లారిటీ వచ్చింది శ్రీజ వచ్చిన తర్వాత, ఓకే ఈ బాండింగ్స్ అనేవి ఇక్కడ నుంచి ఇక్కడికి నుంచి ఇక్కడ ట్రాన్స్ఫర్ అవుతున్నాయి, నెగిటివ్ అవుతుంది బయట నాకు, సో ఇక్కడ నుంచి బాండింగ్ ఆడకూడదు అనే ఒక ప్రయత్నంలో తను సెల్ఫ్గా ఆడటానికి ట్రై చేస్తూనే ఉంది. కానీ ఎక్కడో తనకు కంప్లీట్ క్లియర్ ఫీడ్బ్యాక్ వస్తూ ఉన్నా కూడా సో తను ఎక్కడో చిన్న అంటే కంటెంట్ కోసమో నేను ముందుకు వెళ్ళాలనే క్రమంలోనూ ఆ వాయిస్ అన్నది కొంత తనకి నెగిటివ్ అవుతుందనే చెప్పాలి. కానీ తనకంటూ ఆ బాండింగ్స్ మీద ఒక క్లారిటీ ఉన్నది. అలానే తను ఆ ఎమోషన్, ఇది నా ఈ బంధం నాది, నేనేం ఫేక్ ఆడలేదు, కంటెంట్ కోసం వాళ్ళు నా కోసం ఎవరు ఇచ్చేయలేదు, నేను జెన్యున్గానే కనెక్ట్ అయ్యాను అనే ఒక ఎమోషన్ని చాలా ట్రూగానే కన్వే చేస్తుంది. కానీ ఏమవుతుందంటే కొంత సో ఎవరైతే మాధురి గారు తన దగ్గరగా క్లోజ్ అయ్యేసరికి, అంటే ఎక్కడైతే దివ్య వచ్చినప్పుడు దివ్య రాగానే అప్పుడు దాకా క్యూట్గా కనపడ్డ బంధం ఇంకొద్ది వేరే కనపడింది. సేమ్ అట్లా మాధురి గారు రాగానే మాధురి గారితో స్ట్రాటజికల్ గానో మైండ్ గేమ్తోనో మొత్తానికి ఏదో కనెక్షన్ అయ్యింది అక్కడ. ఆ వాయిస్ని సపరేట్ చేయాలనో లేదా ఆమె వచ్చి కనెక్ట్ అవడము. కానీ అది ఎలా అయిపోయిందంటే మళ్ళీ వెంటనే అక్కడ అతను వెళ్ళిపోయాడు, ఈ అమ్మాయికి మళ్ళీ మాధురి వచ్చింది. ఈ బాండింగ్స్ తోని అమ్మాయి ముందుకు వెళ్తుందనే మాటకి ఒక చిన్న ఇది దొరుకుతుంది అన్నమాట, పాయింట్ దొరుకుతుంది. వాస్తవంగా తను కళ్యాణ్తో చేసినా దేంతో చేసినా ఒక ట్రూ ఎమోషన్ ఉన్నది, ఆ అమ్మాయి సెటిల్డ్ గానే ఉన్నది. కానీ ఎక్కడైతే ఏంటంటే తను వెంట వెంటనే ఆ రిలేషన్స్ అనేవి ఫామ్ అవడం మూలంగా చూసేవాడికి అది కనపడుతుంది. ప్లస్ మేబీ అందులో కూడా కొంత అంటే ఎప్పుడు సపోర్ట్ చేస్తున్నా కూడా నాకు సపోర్ట్ చేయట్లేదు, సపోర్ట్ చేయట్లేదు అని ఒక మాట కన్ఫర్మ్గా తనకు ఒక నెగిటివ్ మార్కే అది. సో ఆ నెగిటివ్ మార్క్ నుండి బయటపడి ఒక ఇండివిజువల్ గేమ్గా ఆడటానికి ట్రై చేయాలి. Bharani గారు వస్తే అదే సలహా ఇస్తుంది ఆయన. అలానే దివ్య కూడా Bharani గారు వచ్చిన తర్వాత మళ్ళీ ఒక చిన్న పొసెసివ్నెస్, అంటే ఆమె వెంటనే Tanuja కి నేను నామినేషన్ చెయ్యాలి, నీకోసం ఎప్పటిదాకా ఆగాననే స్టేట్మెంట్ కానీ సో ఇప్పుడు తగతగలాడుతుంది. అది దానివల్ల మళ్ళీ ముగ్గురికి నష్టమే. సో ఇప్పుడు ముగ్గురు ఎవరికి ఇండివిజువల్ ఆడుకుంటూ చాలా జాగ్రత్తగా ముందుకు వెళ్ళగలిగితేనే వాళ్ళకి పాజిటివ్ అవుతుంది. అంటే ముగ్గురిని బయటికి నెట్టేస్తారు, ముగ్గురికి గ్రాఫ్ తగ్గిపోతుంది. సో చూద్దాం మరి ఏం జరగబోతుందో. మీ ఒపీనియన్ కామెంట్ బాక్స్లో చెప్పండి. Thank you.